భారతీయ జనతా పార్టీ చందుర్తి మండల శాఖ అధ్యక్షులు మొకిలే విజేందర్ ఆధ్వర్యంలో మండలంలోని పలు లింక్ రోడ్ల సమస్యలపై సోమవారం రోజున స్థానిక తహసీల్దార్ శ్రీనివాస్ కు బీజేపీ శ్రేణులు వినతి పత్రం అందజేశారు. దీనిలో భాగంగా ఎన్గల్ నుండి మామిడిపల్లి, మూడపల్లి నుండి ఎన్గల్, నర్సింగాపూర్ నుండి చందుర్తి, బండపల్లి నుండి కిష్టంపేట, కిష్టంపేట నుండి రామారావుపల్లి, రుద్రంగి నుండి కొత్తపేట, ఎన్గల్ నుండి జోగాపూర్ లింకు రోడ్ల సమస్యలు పరిష్కారం కోసం వినతి పత్రం ఇవ్వటం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న బీజేపీ వేములవాడ నియోజకవర్గం సీనియర్ నాయకులు లింగంపల్లి శంకర్ మాట్లాడుతూ మండలంలోని పలు గ్రామాల్లో వివిధ సమస్యల గురించి వివరిస్తూ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి రెండు సంవత్సరాలు గడుస్తున్నా లింకు రోడ్ల విషయంలో గాని ఇంకా లోకల్ గ్రామాల్లోని సమస్యలు గాని ఏమీ పట్టించుకోవటం లేదని వీటిని త్వరగా పూర్తి చేయాలని మండల శాఖ ఆధ్వర్యంలో రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఆరు గ్యారంటీలను చెప్పుకుంటూ పోతూ కాలయాపన చేస్తూ ఈ ప్రభుత్వం సమస్యలపై దృష్టి పెట్టడం లేదు, ఇకనైనా సమస్యలపై దృష్టి పెట్టి అభివృద్ధి చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యవర్గ సభ్యులు అల్లాడి రమేష్, జిల్లా కౌన్సిల్ మెంబర్ పోంశెట్టి రాకేష్, మండల ప్రధాన కార్యదర్శులు పెరుక గంగరాజు, మర్రి మల్లేశం, ఉపాధ్యక్షులు లోకజు సతీష్, గడిగొప్పుల జీవన్, యువమోర్చా మండల అధ్యక్షులు మోత్కుపల్లి రాజశేఖర్, కిసాన్ మోర్చా మండల అధ్యక్షులు చింతకుంట సాగర్, ఎస్సీ మోర్చా అధ్యక్షులు పాటి సుధాకర్, నాయకులు చింతకుంట గంగాధర్, శ్రీనివాస్, తిరుపతి, మహేందర్, శంకర్, రాజు, రంజిత్, బాలరాజు, వెంకటరెడ్డి, మనోహర్ రెడ్డి, మహిపాల్ రెడ్డి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నుంచి బండపల్లి రోడ్డు కానీ, కిష్టంపేట నుండి రామరావుపల్లి రోడ్డు కానీ, అదేవిధంగా నరసింగాపూర్ చందుర్తి గచ్చుబావి రోడ్డు కానీ, మరి మోత్కురావుపేట చందుర్తి మోతురావుపేట రోడ్డు కానీ, ఈ రోడ్ల విషయంలో కానీ స్థానిక సమస్యల పరిష్కారంలో కాంగ్రెస్ ప్రభుత్వం వైఫల్యమైంది కాబట్టి వెంటనే స్థానిక సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పి కాంగ్రెస్ పార్టీని డిమాండ్ చేస్తున్నాం. బీజేపీ మండల పార్టీ ఆధ్వర్యంలో రాష్ట్ర శాఖ, జిల్లా శాఖ ఇచ్చినటువంటి పిలుపు మేరకు ఈరోజు చందుర్తి మండల కేంద్రంలో భారతీయ జనతా పార్టీ మండల అధ్యక్షుని ఆధ్వర్యంలో మరి స్థానిక సంస్థల పరిష్కారంలో మరి కాంగ్రెస్ పార్టీ పూర్తి స్థాయిలో వైఫల్యమైనటువంటి సందర్భంలో ఈనాడు మరి ఎంఆర్ఓ గారి ద్వారా ఈ ప్రభుత్వానికి కళ్ళు తెరిచే విధంగా ర్యాలీగా వచ్చేసి భారతీయ జనతా పార్టీ వివిధ హోదాలో ఉన్నటువంటి మరి భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడు ముగ్గుల విజేందర్ గారు, అదేవిధంగా లింగంపల్లి శంకర్ గారు, కొనిశెట్టి రాకేష్ గారు, తిరుపతి గారు, యువమోర్చా నాయకులు రాజశేఖర్ గారు, వివిధ హోదాలో ఉన్నటువంటి బీజేపీ నాయకుల ఆధ్వర్యంలో ఈనాడు మరి ఎంఆర్ఓ తహసీల్దార్ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా చందుర్తి మండల కేంద్రంలో గత ఇరవై మాసాలుగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి ఎన్నో మోసపూరితమైనటువంటి వాగ్దానాలు ఇచ్చి ఆరు గ్యారంటీలతో పాటు ఎన్నో స్థానిక సమస్యలు పరిష్కారంలో పూర్తి స్థాయిలో వైఫల్యమైంది. ఈనాడు ఎనగల్ గ్రామం నుంచి మామిడిపల్లి లింక్ రోడ్ కానీ, ఎనగల్ ముడపల్లి కానీ, ఎనగల్ నుంచి మరి కిష్టంపేట కానీ, అదేవిధంగా చందుర్తి మోత్రాపేట రోడ్డు కానీ, అదేవిధంగా నర్సింగాపూర్ చందుర్తి గచ్చుబావి వరకు ఉన్నటువంటి రోడ్డు కావచ్చు. మరి చందుర్తి మండల కేంద్రం ఏర్పడి ఇప్పటికీ ఇరవై ఇరవై సంవత్సరాలు దాటినప్పటికీ కూడా కనీసం చందుర్తి మండల కేంద్రంలో సెంట్రల్ లైటింగ్ కూడా అయ్యేటటువంటి పరిస్థితి ఉందంటే గత పది సంవత్సరాలు టీఆర్ఎస్ పార్టీ వైఫల్యం చెంది మరి ఈనాడు ఇరవై మాసాలుగా ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఎటువంటి మరి అభివృద్ధికి చేయనటువంటి సందర్భంలో మరి స్థానిక సమస్యల పరిష్కారం చేయాలని చెప్పి భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఈనాడు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమం విజయవంతం చేసినటువంటి వివిధ హోదాలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. భారత్
చందుర్తి మండల కేంద్రంలో భారతీయ జనతా పార్టీ జిల్లా, రాష్ట్ర మరియు పిలుపు మేరకు ఈరోజు మండల పార్టీ నాయకులందరితో కలిసి ఈరోజు మరి స్థానిక మండలంలోని సమస్యలను ప్రత్యేకంగా తీసుకొని మరి ఎంఆర్ఓ తహసీల్దార్ గారికి మరి ఈరోజు మనం ఇక్కడ వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మరి గతంలో ఉన్న అప్పుడున్నటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వం ఏవైతే రోడ్లు నాసిరకం రోడ్లు వస్తే ఉన్నకాడ ఖరాబ్ అయిపోయినాయి. ఇప్పుడు ప్రజెంట్ గత కొన్ని సంవత్సరాలుగా రోడ్లు ఏవైతే బాగులేవో వాటిని కూడా ఎక్కడ పట్టించుకున్న దాఖలా లేకుండా అయిపోయినాయి. మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ రోడ్లన్నింటినీ కూడా ఈ లింక్ రోడ్లు గ్రామాలకు గ్రామాలకు లింక్ రోడ్లు ఉన్న వాటిని కూడా రోడ్లు పోసి వాటిని బాగు చేస్తారని మేము ఇరవై ఇరవై నెలల నుంచి మేము చూస్తూ ఉన్నాం. కానీ ఈ ఇక్కడ స్థానికంగా గెలిచినటువంటి ఎమ్మెల్యే గారు పురుళ్ళు పుట్టింటికలు తిరగడమే తప్పితే ఎక్కడ గ్రామంలో కూడా అభివృద్ధి అనేది లేదు. మరి ఇక్కడ స్థానికంగా ఉన్న కాంగ్రెస్ నాయకులు మాత్రం మరి ఈ రోడ్లు వాళ్ళ కన వాళ్ళ దృష్టిలో కనబడతలేవా? ఇప్పుడు మన రమేష్ అన్న గారు చెప్పిన విధంగా మరి మామిడిపల్లి, ఎన్గల్ ఈ రెండు మండలాలకు లింక్ రోడ్డు ఇది వరకు అక్కడ ఈ ఎస్టిమేషన్ వేసిన అని చెప్పి అన్నారు, కొలతలు అయిపోయినాయి అన్నారు. ఇప్పటి వరకు గతంలో చాలా సందర్భాల్లో పాత ఎమ్మెల్యే అప్పుడు రమేష్ బాబు గారు ఉన్నప్పుడు వాళ్ళు కూడా మా ఎన్గల్ వేదికగా ఎన్గల్ గ్రామంలో మండలంలోనే ఆదర్శంగా తీసుకోవాలని ఒక ఎన్గల్ గ్రామం కాకుండా మరి అన్ని గ్రామాలను ఆదర్శంగా తీసుకోవాలని చెప్పి ఎక్కడ కూడా ఆ రోజు అభివృద్ధి చేయలేదు. మరి ఇప్పుడు ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు మరి కనీసం మండలంలో కూడా తిరుగుతూనే ఉన్నారు, చేస్తూనే ఉన్నారు, కానీ రోడ్లు వాళ్ళ దృష్టిలో కనబడతలేవా? ఇటువంటి లింక్ రోడ్లన్నీ కూడా స్వేచ్ఛగా అన్ని ఉన్న వాటిని ఖరాబైన డ్యామేజ్ అయినటువంటి రోడ్లను లేకుంటే పోయలేని రోడ్లను కూడా అన్నింటినీ పునః రోడ్లు పోసి మరి గ్రామ ఇప్పుడు మండలంలోని స్థానికంగా సమస్యలను వాళ్ళు వెంటనే ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళి ఈ రోడ్లు ఏవైతే ఉన్నాయో వాటిని క్లియర్ చేయాలని మా యొక్క మండల టీం అందరి మండల శాఖ ద్వారా దీనికి ప్రభుత్వానికి హెచ్చరిక డిమాండ్ చేస్తున్నాం.
రోజు మరి రాష్ట్ర పార్టీ ఇచ్చిన పిలుపు మేరకు, జిల్లా పార్టీ ఇచ్చిన పిలుపు మేరకు చందుర్తి మండలంలోని మండల శాఖ ఆధ్వర్యంలో మరి ఎంఆర్ఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మరి వివిధ గ్రామాల రోడ్ల పరిశీలన మీద మరి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మరి కాంగ్రెస్ ప్రభుత్వంలో మరి ఇప్పటి వరకు ఎక్కడేసిన గొంగడి అదే విధంగా ఉంది. మరి ఈ గ్రామాలన్నిటికీ ఎక్కడ కానీ ఇప్పటి వరకు ప్రారంభోత్సవం కూడా చేసుకోలేని పరిస్థితిలో ఉంది. మరి ఎమ్మెల్యే గారు గెలిచి ఇరవై నెలలు అవుతుంది. మరి ఈ చందుర్తి గ్రామంలో, ఈ చందుర్తి మండలంలో ఏ గ్రామానికి చూసినా గుంతలు గుంతలుగా రోడ్లు ఉన్నాయి. ఆ విధంగా రోడ్డు ఉన్నాయి కాబట్టి ఇకనైనా మరి ఈ రోడ్లను పట్టించుకొని ఎమ్మెల్యే గారు ఖచ్చితంగా ఈ రోడ్లు ఖచ్చితంగా త్వరలో వేయాలని చెప్పి మేము ఎంఆర్ఓ ద్వారా రాష్ట్ర పార్టీకి, రాష్ట్ర గవర్నమెంట్కు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మరి ఎన్నికలలో ఆరు హామీలు ఇచ్చి ఇప్పటి వరకు అవి కూడా అదే విధంగా ఎక్కడేసిన గొంగడి అదే విధంగా మరి మహిళలకు ఇరవై ఐదు వందలు కానీ ముసలోళ్లకు నాలుగు వేల పింఛన్లు వస్తాయని మరి ముసలోళ్ళు ఏ విధంగా ఎదురు చూస్తుర్రో మరి మరి అందరికీ తెలుసు. మరి ఆ విధంగా కాంగ్రెస్ మోసం చేసుకుంటూ పోతుంది కాబట్టి ఈ ఆ విధంగానే ఈ చందుర్తి మండలంలో మరి రోడ్లు వేయకపోవడం కూడా అదే విధంగా మోసం చేసడం జరుగుతుంది. మరి ఎమ్మెల్యే గారు ఇకనైనా జాగ్రత్త కొద్దీ ఇప్పుడు ఈ రోడ్లన్నీ ఖచ్చితంగా త్వరలో ప్రారంభించి ఖచ్చితంగా మీరున్నన్ని రోజులలో ఇవన్నీ రోడ్లు కంప్లీట్ చేయాలని చెప్పి కోరుకుంటాను. లేని ఎడలో ఖచ్చితంగా మళ్ళీ భారతీయ జనతా పార్టీ తరఫున పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని చెప్పి మేము అనుకుంటున్నాము. ఎందుకంటే ఈ ప్రజలకు మండలానికి రావాలంటే అనేక ఇబ్బందులు పడుతున్నారు, అనేక ఇబ్బందులు పడుతున్నారు కాబట్టి మేము భారతీయ జనతా పార్టీ తరఫున ఒక నినాదం తీసుకొని మరి ఆ ప్రజలకు ఇబ్బంది కలగకుండా ఉండడానికే రోడ్లు వేయాలి, ఈ రాష్ట్ర గవర్నమెంట్ నుంచి రోడ్లు వేయాలి, ఈ రాష్ట్ర గవర్నమెంట్ నుంచి ఎమ్మెల్యే గెలిచినావు నువ్వు, కాంగ్రెస్ పార్టీ నుంచి ఎమ్మెల్యే గెలిచినావు కాబట్టి ఖచ్చితంగా ఈ రోడ్లు ఖచ్చితంగా తొందరగా వేయాలని చెప్పి కోరుకుంటూ.